Hi అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి ఈ వీడియో సోషల్ మెథడ్ అండి. సోషల్ మెథడ్కి సంబంధించి సమగ్ర అధ్యయన రంగంగా సామాజిక శాస్త్రాలు ఈ లెసన్ సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అండి. ప్రతి లెస్ ప్రతి లైన్ కవర్ అయ్యేటట్టు బిట్స్ ప్రిపేర్ చేశానండి. ఇందులో ఫస్ట్ వన్, సమాజంలోని మానవ సంబంధాలను అధ్యయనం చేసే బోధన విషయమే. సమాజంలోని మానవ సంబంధాలను అధ్యయనం చేసే బోధన విషయమే. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సాంఘిక అధ్యయనాలు. నెక్స్ట్ వన్, ఏ దేశ స్కూల్లో పంతొమ్మిది వందల పదహారులో సాంఘిక అధ్యయనాలను ప్రవేశపెట్టారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి. ఏ దేశ స్కూల్లో పంతొమ్మిది వందల పదహారులో సాంఘిక అధ్యయనాలను ప్రవేశపెట్టారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అమెరికా. నెక్స్ట్ వన్, మన దేశంలో సాంఘిక అధ్యయనం మన విద్యా ప్రణాళికలో ముఖ్యమైన భాగంగా ఎప్పుడు ప్రవేశపెట్టారు? మన దేశంలో సాంఘిక అధ్యయనం మన విద్యా ప్రణాళికలో ముఖ్యమైన భాగంగా ఎప్పుడు ప్రవేశపెట్టారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండు. నెక్స్ట్ వన్, ఒక నిర్ణీత స్థలంలో ఒక నిర్ణీత కాలంలో మానవుని జీవితమే సాంఘిక అధ్యయనం అని సాంఘిక అధ్యయనాన్ని నిర్వచించిన వారు. ఒక నిర్ణీత స్థలంలో ఒక నిర్ణీత కాలంలో మానవుని జీవితమే సాంఘిక అధ్యయనం అని సాంఘిక అధ్యయనాన్ని నిర్వచించిన వారు. మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ చేయండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Victoria school board. Victoria school board. Next one, సాంఘిక అధ్యయనం మానవునితోనూ అతని తన సాంఘిక భౌతిక పరిసరాలతో ఏర్పడిన అంతఃచర్యలతోనూ వ్యవహరిస్తుంది అని సాంఘిక అధ్యయన నిర్వచనం ఇచ్చిన వారు. సాంఘిక అధ్యయనం మానవునితోనూ అతని అతనికి తన సాంఘిక భౌతిక పరిసరాలతో ఏర్పడిన అంతఃచర్యలతోనూ వ్యవహరిస్తుంది అని సాంఘిక అధ్యయన నిర్వచనం ఇచ్చినవారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మైకెలిన్. నెక్స్ట్ వన్, సాంఘిక అధ్యయనం ముఖ్య ఉద్దేశం విద్యార్థులు బాధ్యత గల పౌరులుగా తయారు తయారవడానికి వారికి వారు నివసించే ఈ ప్రపంచం అంతర్భావం దాని గురించిన అవగాహన కలిగిన కలిగ అవగాహన కలగ చేయడం అన్నవారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి జేఎం ఫారెస్టర్. సాంఘిక అధ్యయనం ముఖ్య ఉద్దేశం విద్యార్థులు బాధ్యత గల పౌరులుగా తయారవ్వడానికి వారికి వారు నివసించే ఈ ప్రపంచం ఆవిర్భావం దాని గురించిన అవగాహన కలగజేయడం అన్నవారు అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Victoria sorry J M Forster. Next one, బోధించడం కోసం ఎంపిక చేసిన వివిధ సామాజిక అధ్యయనాల విభాగమే సాంఘిక అధ్యయనం అని నిర్వచించినది. బోధించడం కోసం ఎంపిక చేసిన వివిధ సామాజిక అధ్యయనాల విభాగమే సాంఘిక అధ్యయనం అని నిర్వచించినది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వెస్లీ. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి రసాయని రసాయన గణిత శాస్త్రాల్లో దిట్ట కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉండవచ్చు, కానీ అతనికి తన సహచరుల పట్ల సరైన వైఖరి లేకపోతే సమాజంలో ఒక సవ్యమైన పౌరునిగా జీవించగలగడం జీవించలేడు. జీవించడం అనేది ఒక కళ. సాంఘిక అధ్యయనం ఆ కళను గురించి అవగాహన కల్పిస్తుంది అన్నవారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఎంపి ముఫెట్. నెక్స్ట్ వన్, సాంఘిక అధ్యయనం అంటే చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర్ సంబంధాలను అధ్యయనం అని నిర్వచించిన వారు. సాంఘిక అధ్యయనం అంటే చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర్ సంబంధాలను అధ్యయనం అని నిర్వచించిన వారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి third one James Hemmings. Next one, పాఠశాల స్థాయిలో బాలబాలికలను ఉత్తమ పౌరులుగా తీర్చి తీర్చిదిద్దటం అనే బోధనా ఉద్దేశం గలది. పాఠశాల స్థాయిలో బాలబాలికలను ఉత్తమ పౌరులుగా తీర్చి తీర్చిదిద్దటం అనే బోధన ఉద్దేశం కలది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సాంఘిక అధ్యయనం. నెక్స్ట్ వన్, ప్రపంచంలో భౌతిక సాంస్కృతిక అంశాలు ఏ విధంగా విస్తరించి ఉన్నాయో ఈ శాస్త్రం వివరిస్తుంది. ప్రపంచంలో భౌతిక సాంస్కృతిక అంశాలు ఏ విధంగా విస్తరించి ఉన్నాయో ఈ శాస్త్రం వి వివరిస్తుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భూగోళ శాస్త్రం. నెక్స్ట్ వన్, పరిసరాల విజ్ఞానాన్ని దగ్గర నుండి దూరం అనే సూత్రరీత్యా ఈ క్రమంలో బోధించడం జరుగుతుంది. పరిసరాల విజ్ఞానం పరిసరాల విజ్ఞానాన్ని దగ్గర నుండి దూరం అనే సూత్రరీత్యా ఈ క్రమంలో బోధించడం జరుగుతుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కుటుంబం, గ్రామం, పట్టణం. నెక్స్ట్ వన్, భారతదేశంలో స్వతంత్రానికి పూర్వం సాంఘిక అధ్యయనాలకు ఏ సంవత్సరంలో ప్రముఖ స్థానాన్ని ప్రసాదించింది? భారతదేశంలో స్వతంత్రానికి పూర్వం సాంఘిక అధ్యయనాలకు ఏ సంవత్సరంలో ప్రముఖ స్థానాన్ని ప్రసాదించింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ చేయండి, పంతొమ్మిది వందల ముప్పై ఏడు. నెక్స్ట్ వన్, సాంఘిక అధ్యయనాల ఆవశ్యకతను మొదటిసారిగా బలపరిచిన విద్యా కమిషన్. సాంఘిక అధ్యయనాలను ఆవశ్యకతను సాంఘిక అధ్యయనాల ఆవశ్యకతను మొదటిసారిగా బలపరిచిన విద్యా కమిషన్. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Mudaliar commission, nineteen fifty two nineteen fifty three. Next one, సాంఘిక శాస్త్ర బోధనను ఎనిమిదవ తరగతి వరకు తప్పనిసరిగా బోధించవలసి బోధించవలసిందని సలహా ఇచ్చిన కమిషన్. సాంఘిక శాస్త్ర బోధనను ఎనిమిదవ తరగతి వరకు తప్పనిసరిగా బోధించవలసిందని సలహా ఇచ్చిన కమిషన్. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Mudaliar commission nineteen fifty two nineteen fifty three. Next one, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఈ శాస్త్రాన్ని సాంఘిక అధ్యయనం భాగంగా చేర్చి బోధించమని సలహా ఇచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఈ శాస్త్రాన్ని సాంఘిక అధ్యయన భాగంగా చేర్చి బోధించమని సలహా ఇచ్చింది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అర్థశాస్త్రం. నెక్స్ట్ వన్, మొదటి జాతీయ విద్యా విధానాన్ని పార్లమెంటు ఎప్పుడు ఆమోదించింది? మొదటి జాతీయ విద్యా విధానాన్ని పార్లమెంటు ఎప్పుడు ఆమోదించింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే ఇరవై ఐదు. నెక్స్ట్ వన్, మానవ సంబంధాలను సమగ్రంగా చర్చించే శాస్త్రం. మానవ సంబంధాలను సమగ్రంగా చర్చించే శాస్త్రం. ఈ బిట్ వచ్చేసి టూ థౌజండ్ టూ డిఎస్సిలో అడిగారండి. దీన్ని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ సాంఘిక శాస్త్రం. నెక్స్ట్ వన్, సామాజిక శాస్త్రాల నుంచి ఏ అంశాలను సాంఘిక శాస్త్రంలో తీసుకున్నారు? సామాజిక శాస్త్రాల నుంచి ఏ అంశాలను సాంఘిక శాస్త్రంలో తీసుకున్నారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పరిశోధన ప్రక్రియలు. ఇది కూడా టూ థౌజండ్ వన్ డిఎస్సిలో అడిగారండి. నెక్స్ట్ వన్, సాంఘిక అధ్యయనం అనేది వివిధ సాంఘిక అధ్యయనం అనేది వివిధ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వివిధ సామాజిక శాస్త్రాల సమ్మేళనం. సాంఘిక అధ్యయనం అనేది వివిధ సామాజిక శాస్త్రాల సమ్మేళనం. ఇది టూ థౌజండ్ టూ డిఎస్సిలో అడిగారండి. నెక్స్ట్ వన్, పాఠశాల స్థాయిలో సాంఘిక అధ్యయనం భారతదేశంలో ఒక నిర్బంధ పాఠ్య విషయంగా ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్. పాఠశాల స్థాయిలో సాంఘిక అధ్యయనం భారతదేశంలో ఒక నిర్బంధ పాఠ్య విషయంగా ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్లో కామెంట్ పెట్టండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండరీ విద్యా కమిషన్. ఇది కూడా డిఎస్సి టూ టూ థౌజండ్ టూలో అడిగారండి క్వశ్చన్. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర విషయాన్ని మార్పు చేయడం దేనిపై ఆధారపడి ఉంటుంది? సాంఘిక సాంఘిక శాస్త్ర విషయాన్ని మార్పు చేయడం దేనిపై ఆధారపడి ఉంటుంది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సామాజిక అవసరాలు. సామాజిక అవసరాలు. నెక్స్ట్ వన్, ఇది కూడా డిఎస్సి టూ థౌజండ్ ఫోర్లో అడిగారండి. అంటే ఈ లెసన్ సంబంధించి ఎవ్రీ ఇయర్ ఏదో ఏ ఎవ్రీ డిఎస్సికి ఏదో ఒక క్వశ్చన్ అడుగుతూనే ఉన్నారు. సాంఘిక శాస్త్ర అధ్యయనం పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందు భారతదేశంలో పాఠశాలలు ఏ విధంగా ఉండేది? సాంఘిక శాస్త్ర అధ్యయనం పంతొమ్మిది వందల యాభై రెండు కంటే ముందు భారతదేశంలో భారతదేశంలోని పాఠశాలల్లో ఏ విధంగా ఉండేది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి చరిత్ర భూగోళ భూగోళాలకే పరిమితం. చరిత్ర భూగోళ శాస్త్రాలకే పరిమితంగా ఉండేది. ఇది డిఎస్సి టూ థౌజండ్ ఫోర్లో అడిగారండి క్వశ్చన్. నెక్స్ట్ వన్, సాంఘిక అధ్యయనం అంటే చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర్ సంబంధాలను అధ్యయనం అని నిర్వచించినది. సాంఘిక అధ్యయనం అంటే చరిత్ర, భూగోళం, సాంఘిక విషయాల అంతర్ సంబంధాల అధ్యయనం అని నిర్వచించినది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి జేమ్స్ హెమింగ్స్. ఇది కూడా టూ థౌజండ్ ఫోర్ డిఎస్సిలో అడిగారండి. నెక్స్ట్ వన్, పది జాతీయ మౌలిక విద్యా ప్రణాళిక రంగాలను దృష్టిలో ఉంచుకొని పాఠశాల స్థాయి విద్యా ప్రణాళికలను సంస్ సంస్కరించి సవరించి పాఠ్య పుస్తకాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రమంతటా ఏ విద్యా సంవత్సరం నుండి పాఠశాలల్లో దశల వారీగా ప్రవేశపెట్టింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు. ఇది టూ థౌజండ్ సిక్స్ డిఎస్సిలో అడిగారండి క్వశ్చన్. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్రం భూగోళం చరిత్ర సాంఘిక శాస్త్రం భూగోళం చరిత్ర పౌరశాస్త్రం అర్థశాస్త్రం కలయిక అని పేర్కొన్నది. సాంఘిక శాస్త్రం భూగోళం చరిత్ర పౌరశాస్త్రం అర్థశాస్త్రం కలయిక అని పేర్కొన్నది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మీకు ఆన్సర్ తెలిసిన ఆన్సర్ని కామెంట్లో పెట్టండి. సెకండ్ వన్, సెకండరీ విద్యా commission nineteen fifty two nineteen fifty three. ఈ question A P TET two twenty twenty టూలో అడిగారండి క్వశ్చన్. నెక్స్ట్ వన్, బేసిక్ విద్యా విధానంను ప్రతిపాదించినది. బేసిక్ విద్యా విధానంను ప్రతిపాదించినది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గాంధీజీ గారు. ఇది కూడా ఏపీ టెట్ ట్వంటీ ట్వంటీ టూలో అడిగారండి క్వశ్చన్. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర పరిధికి సంబంధించి ఈ కింది ఈ క్రింది వానిలో విద్యార్థుల జ్ఞాన సంపార్జన విషయంలో సరైన క్రమం. సాంఘిక శాస్త్ర పరిధికి సంబంధించి ఈ క్రింది వాటిలో విద్యార్థుల జ్ఞాన సంపార్జన విషయంలో సరైన క్రమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, గృహం, గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం, దేశం, ప్రపంచం. ఇది కూడా ఏపీ టెట్లో అడిగారండి క్వశ్చన్. నెక్స్ట్ వన్, జియోగ్రఫీ అంటే జియోగ్రఫీ అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భూమిని వర్ణించే శాస్త్రం. నెక్స్ట్ జియో మరియు గ్రాఫియా అనే పదాలు ఏ భాష నుండి తీసుకోబడ్డాయి? జియో మరియు గ్రాఫియా అనే పదాలు ఏ భాష నుండి తీసుకోబడ్డాయి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గ్రీకు భాష పదాలు. గ్రాఫియా అంటే అర్థం. గ్రాఫియా అంటే అర్థం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వర్ణన. నెక్స్ట్ వన్, సివిక్స్ అనే పదం ఏ లాటిన్ పదం నుండి ఉద్భవించింది? సివిక్స్ అనే పదం ఏ లాటిన్ పదం నుండి ఉద్భవించింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సివిటాస్. నెక్స్ట్ వన్, సివిటాస్ అంటే సివిటాస్ అంటే ఆన్సర్ తెలిస్తే కామెంట్లో కామెంట్ పెట్టండి ఆన్సర్ని. సివిటాస్ అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పురం. నెక్స్ట్ వన్, ఒక జాతి దేశం యొక్క గత అనుభవాలే చరిత్ర అన్నవారు. ఒక జాతి దేశం యొక్క గత అనుభవాలే చరిత్ర అన్నవారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి doctor S Radhakrishnan. Next one, హిస్టోరియా అనే పదం ఏ భాష నుండి ఆవిర్భవించింది? హిస్టోరియా అనే పదం ఏ భాష నుండి ఆవిర్భవించింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గ్రీకు పదం. నెక్స్ట్ వన్, చరిత్రకు మూల పురుషుడు అంటే చరిత్ర పితామహుడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి చరిత్ర పితామహుడు హెరోడోటస్. నెక్స్ట్ వన్, ఒకియో మరియు నామస్ అనే రెండు పదాలు ఏ భాషకు చెందినవి? ఒకియో మరియు నామస్ అనే రెండు పదాలు ఏ భాషకు చెందినవి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గ్రీకు భాషా పదాలు. నెక్స్ట్ వన్, ఒకియో మరియు నామస్ అంటే అర్థం. ఒకియో మరియు నామస్ అంటే అర్థం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గృహ నిర్వహణాధికారం. గృహ నిర్వహణాధికారం. నెక్స్ట్ వన్, పాఠశాల ఒక చిన్న సమాజం అని భావించిన వారు. పాఠశాల ఒక చిన్న సమాజం అని భావించిన వారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి second one John Dewey. Next one, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నోబెల్ ప్రైజ్ సాంఘిక శాస్త్రానికి సంబంధించిన ఈ భాగంలో ఇస్తున్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నోబెల్ ప్రైజ్ సాంఘిక శాస్త్రానికి సంబంధించిన ఈ భాగంలో ఇస్తున్నారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అర్థశాస్త్రం. నెక్స్ట్ వన్, వస్తువులు లేదా ప్రకృతి విభాగాల భౌతిక స్వభావాన్ని శాస్త్రీయ పద్ధతుల ద్వారా అధ్యయనం చేసే శాస్త్రం. వస్తువులు లేదా ప్రకృతి విభాగాల భౌతిక స్వభావాన్ని శాస్త్రీయ పద్ధతుల ద్వారా అధ్యయనం చేసే శాస్త్రం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి విజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వన్, జీవ నిర్జీవ వస్తువులు భూమి, నీరు, గాలి వంటి అంశాలతో కలిసి ఉన్న దానిని ఇలా పిలుస్తారు. జీవ నిర్జీవ వస్తువులు భూమి, నీరు, గాలి వంటి అంశాలతో కలిసి ఉన్న దానిని ఇలా పిలుస్తారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భౌతిక పర్యావరణం. నెక్స్ట్ వన్, జీవులు జీవించడానికి అవసరమయ్యే ఆహారం వస్తువులను సమకూర్చేవి. జీవులు జీవించడానికి అవసరమయ్యే ఆహారం వస్తువులను సమకూర్చేవి జైవిక పర్యావరణం. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రాలు దేనిని అభివృద్ధి చేస్తాయి? విజ్ఞాన శాస్త్రాలు దేనిని అభివృద్ధి చేస్తాయి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శాస్త్రీయ పద్ధతిని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.